Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్కను మన ఇంటి ముందు అందం కోసం మనం నాటుకుంటూ వీటి పువ్వులతో దేవుడికి పూజ చేస్తూ ఉంటాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ మొక్క గురించి మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ మొక్కని మనం అందరం కూడా చూసే ఉంటాం. అలాంటి ఈ మొక్కని ఏమంటారు, దీని విశిష్టత ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా మీకు చెప్తాను ఫ్రెండ్స్. అయితే ఈ మొక్కని ఇంగ్లీష్లో Ellowelder, EllowBells, అదేవిధంగా EllowTrimpetbush అని కూడా పిలుస్తారు. అదే తెలుగులో అయితే ఈ మొక్కని పసుపు గంటలు, పసుపు పెద్ద లేదా పసుపు పెద్ద ఆయన అని కూడా పిలుస్తారు. అదేవిధంగా Allamthamas అని కూడా ఈ మొక్కకు పేరు ఉంది. ఈ మొక్కనే హిందీలో అయితే Piliyapiliya అని, అదే తమిళంలో అయితే Sonnapatte అని, అదేవిధంగా బెంగాలీలో అయితే ఈ మొక్కని Chandraorabha అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే దీని శాస్త్రీయ నామం Tecomastans. ఇది Bignoniyacifamily కి చెందినదని తెలుస్తుంది. అయితే ఇది యాక్చువల్గా మన దేశానికి చెందిన మొక్క కాదు, ఇది అమెరికాకు చెందినది. కానీ వీధులు మరియు తోటలను అలంకరించడానికి మరియు అందమైన పుష్పించే పువ్వుల కోసం ప్రపంచవ్యాప్తంగా వీటిని అనేక ప్రాంతాలలో నాటుకోవడం జరుగుతుంది. అయితే ఈ మొక్కకి పూచే పువ్వులు పసుపు రంగులో గంటల మాదిరిగా మనకు ఉంటూ కనిపిస్తూ ఉంటాయి. కనుకనే ఈ మొక్కని పసుపు రంగు గంటలు, అదేవిధంగా వీటిని గ్రే పసుపు రంగు గంటలు అని పిలుస్తూ వీటిని మొట్టమొదటిసారిగా గ్రెగ్ గ్రాంట్ అనే వ్యక్తి కనుగొనడం జరిగింది. అదేవిధంగా ఈ పువ్వులు ట్రంపెట్ ఆకారంలో ఉంటూ రెండు అంగుళాలు పొడవు ఉంటాయి. అందుకే వీటిని EllowTrimpetbush అని కూడా దీనికి పేరు వచ్చింది. అయితే ఈ మొక్కకు ఉండే పువ్వులు కొమ్మలకు చూడండి తోరణాలుగా ఉంటూ ఆకర్షణీయమైన సమూహాలుగా వేలాడుతూ ఉంటాయి. అందుకే ఈ మొక్కకి EllowBells అని పేరు వచ్చింది. అయితే ఈ మొక్కకు ఉండే పువ్వులు వాతావరణంలో ఉండే వేడిని, వివిధ రకాల తెగుళ్ళను తట్టుకోవడం కోసం ఈ పువ్వులు ప్రకాశవంతంగా ఉంటూ మనకు పసుపచ్చ రంగులో కనిపిస్తూ ఉంటాయి. ఈ పువ్వులు పుష్పించే కాలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి వేసవి ప్రారంభం నుండి మొదలై డిసెంబర్ చివరి వరకు కూడా ఈ పువ్వులు పూయడం, విత్తనాలు కాయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ నెలలోనే విత్తనాలు కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ Tecomastans మొక్క ఎక్కువగా పొడి మరియు ఎండ ప్రాంతాలను బాగా ఇష్టపడి పెరిగే మొక్క. ఇది సుమారుగా ముప్పై అడుగులు ఎత్తు వరకు కూడా పెరుగుతుంది. ఈ చెట్టుకు ఉండే పూలుని తేనెటీగలు, సీతాకోక చిలుకలు, అదేవిధంగా బంగారు పిచ్చుకలు, హమ్మింగ్ బర్డ్స్ వంటి పక్షులు చాలా ఇష్టపడి వీటిని విపరీతంగా ఆకర్షిస్తాయి. అయితే ఈ మొక్క ఎక్కువగా కరువును తట్టుకొని వెచ్చని వాతావరణంలో అలాగే బాగా పెరుగుతుంది. అందుకే ఈ మొక్కని చాలా మంది సులభంగా పెంచుకుంటూ తమ ఇంటి ముందు అందం కోసం వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ మొక్క వలన కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అవి ఏంటంటే, ఈ మొక్క యొక్క కలపను బొహరెక్ వంటి ఘాటైన మోటైన నిర్మాణంలోనూ, అదేవిధంగా ఫర్నిచర్ మరియు పడవలను నిర్మించడానికి మరియు కట్టెలుగా ప్రజలు కాల్చుకోవడానికి, తర్వాత వీటిని బొగ్గుగా తయారు చేసి వారు ఉపయోగించుకోవడానికి ఈ కలప ఉపయోగపడుతుంది. అలాగే ఈ మొక్క డయాబెటీస్కు వ్యతిరేకంగా మరియు జీర్ణ వ్యవస్థ వ్యాధులకు వ్యతిరేకంగా కూడా ఉపయోగించే ఒక ఔషధ మొక్క ఈ మొక్కను చెప్పుకోవచ్చు. అలాగే నాగుపాము విషానికి వ్యతిరేక వ్యతిరేకంగా చాలా శక్తివంతమైన యాంటీవెనంగా ఈ మొక్కను చెబుతారు. ఇది యాంటీసెరం కంటే మెరుగైనదని నిరూపించడం పడింది. ఈ Ellowelder ఆకుల పేస్టు నాగుపాము కాటుపై సమయోచితంగా ఉపయోగించబడుతుంది.
అదేవిధంగా దీనిలో ఉండే బయోకెమికల్స్ కోబ్రా విషమును ఎంజైమ్ ఎంజైములతో బంధిస్తాయట. తద్వారా విషాన్ని సమర్థవంతంగా నిరోధి నిరోధిస్తుందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్పై క్లిక్ చేసి మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.